Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం హోమ్ మేడ్గా వెన్నను తీసి నెయ్యిని ఏ విధంగా కాచుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా సింపుల్గా స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ముందుగా పాలని బాగా కాచిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. ఫ్రిడ్జ్లో ఉంచితే చక్కగా మనకి మీగడ అనేది బాగా కడుతుంది. చూసారు కదా, ఈ విధంగా నేను పాలను కాచి మీగడని సపరేట్గా ఒక బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను. ఇలా నేను ఒక 5 నుంచి 6 రోజుల పాటు ఈ పాల మీద మీగడని తీసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను. చూసారు కదా, ఇది నాకు ఒక 6 డేస్కి సంబంధించింది. ఇప్పుడు దీన్ని కాస్త వేడి చేసి ఇందులో నేను కొద్దిగా పెరుగును వేసి తోడు పెడుతున్నాను. పెరుగు ఈ విధంగా తోడుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి దాన్ని తీసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 1 వీక్కి సంబంధించిన పాల మీగడని ఈ విధంగా తీసుకుని తోడు పెట్టుకున్నాను. నార్మల్గా చాలామంది పెరుగు మీద డైరెక్ట్గా మీగడ తీసుకుని స్టోర్ చేసుకుంటారు. నేనైతే ఈ విధంగా తీసుకుంటున్నాను, ఎందుకంటే పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మీగడ బాగా కడుతుంది. ఇందులో కాస్త వాటర్ని వేసుకుని ఒక 2 నిమిషాలు ఈ విధంగా బ్లెండ్ చేసుకుంటే చక్కగా మనకి వెన్న అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ వెన్నని ఒక గిన్నెలోకి కానీ దాకలోకి కానీ తీసుకుందాము. చూసారు కదా, వెన్న చక్కగా వచ్చింది. ఇక్కడ నేను చేసిన ప్రాసెస్లో కనుక మీరు తీసుకున్నట్లయితే వెన్న అనేది చాలా చక్కగా వస్తుందండి ఎక్కువగా. ఇక్కడ నేను 1 వీక్ సరిపడా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. చక్కగా మనకి వెన్నంతా కరిగిపోయి నెయ్యి అనేది తయారవుతుంది. వెన్న బాగా రావడం అనేది పాలను బట్టి ఉంటుందండి. పాలు మంచివైతే కనుక వెన్న చక్కగా ఎక్కువగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకును వేసుకుని నెయ్యి మొత్తం తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత వడకట్టుకోవాలి. చూసారు కదా, వడకట్టుకున్న తర్వాత ఈ విధంగా స్వచ్ఛమైన నెయ్యి తయారైపోయింది. మీకు అవకాశం ఉంటే కనుక ఇంట్లోనే చక్కగా ఈ విధంగా నెయ్యిని తయారు చేసుకోండి. మనకి బయట మార్కెట్లో లభించేదానికంటే ఇది చాలా మంచిది. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.